Hi friends, welcome back to our channel Suneethas ideas and vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను. ఇంకా ఇవాళ వీడియోలో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా దానికి రిలేటెడ్ వీడియో ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. ఇంకా ఫస్ట్ అయితే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడైతే నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. హెడ్ బాత్ చేసేసి రెడీ అవుతున్నాను. ఇంక ఇప్పుడు నార్మల్గానే వర్షాలు పడుతున్నాయి కదా, ఆ రోజు కూడా అలానే ఉంది, వర్షం వస్తున్నట్టుగా మబ్బులు పట్టేసి అలా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే నేను హెడ్ బాత్ చేసేసి రెడీ అవుతున్నాను, జడ అయితే వేసుకుంటున్నాను. నార్మల్గా అందరూ ఎలా వస్తారో నేను కూడా అలానే డెలివరీ కోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను అనమాట. 5 months fifth మంత్లో కూడా కొంతమంది థర్డ్ మంత్లో వెళ్ళిపోతారు, కొంతమంది ఫిఫ్త్ మంత్ వరకు ఉంటారు. ఇంకా నాది కూడా C-సెక్షన్ డెలివరీ కాబట్టి 5 months వరకు ఉందాంలే, ఇంకా ఎప్పుడు వచ్చినా మనం ఒక రోజు 2 రోజులు ఉంటాం, అంతకన్నా ఎక్కువ ఉండం కదా. ఇంకా అలా అని చెప్పేసి ఇప్పుడు ఉన్న అవకాశాన్ని ఎందుకు వదులుకోవాలన్నట్టుగా నేను కూడా 5 months అయితే ఉన్నాను అనమాట. ఫిఫ్త్ మంత్లో కూడా లాస్ట్ వరకు ఉన్నాను. మొన్న అయితే అమ్మ వాళ్ళు ఊరెళ్ళి వచ్చారు, వెలంగిని అయితే వెళ్ళారనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి రిషి కూడా ఒక 1 వీక్ అయితే టూర్ వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత అప్పటికి అంటే 6th month అంటే 5th month లాస్ట్కి అయితే వచ్చేసింది. చివరి రోజైతే వెళ్ళాము. ఫిఫ్త్ అంటే నెక్స్ట్ డే 6th వస్తుంది పాపకి అనగా ఇంకా ఈ రోజు అయితే మేమైతే వెళ్తున్నాం అనమాట. అది కూడా మండే వచ్చింది. ఇంకా సరే అప్పుడే ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా అన్నీ రెడీ అయితే చేసేసుకున్నాము. ఇంకా నార్మల్గా అందరికీ అంతా బాగుండాలి, చల్లగా ఉండాలి అన్నట్టుగా సలివిడి ఆకు ఒక్క అవి ఇస్తారు కదా, అవి కూడా ప్రిపేర్ చేసామన్నమాట. తక్కువగానే చేసాము, మరీ ఎక్కువగా ఏం లేదు. ఇంకా మమ్మల్ని తీసుకువెళ్ళడానికి అయితే మా మామయ్య అయితే వస్తున్నారనమాట ఆటో తీసుకొని. ఇంకా మేమైతే రెడీ అయిపోతున్నాము. అసలు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఎన్ని రోజులు ఉన్నా కానీ అసలు మనస్ఫూర్తిగా వెళ్ళాలనిపించదు. అది 2 రోజులైనా, ఒక వారమైనా, 5 months అయినా కానీ, ఎన్ని రోజులైనా కానీ వెళ్ళాలని అనిపించదు. ఇంకా అసలు ఎందుకు వెళ్ళాలి అని మనం ఒక క్వశ్చన్ అయితే వేసుకున్నాం అనుకోండి, దానికి ఆన్సరే దొరకదనమాట. ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మానేసి సైలెంట్గా వెళ్ళిపోవడమే. ఇంకా నేనైతే 5 months ఉన్నాను కదా, ఆ హ్యాపీనెస్ అయితే చాలు. ఇంకా పెళ్ళికి మనం పెళ్ళి చేసుకుని వెళ్ళిపోతున్నట్టు అంటే బాధ ఉంది, నాకు కూడా చాలా ఉంది, కానీ అస్సలు అంటే అస్సలు బయటపడలేదనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చాలా చాలా ఏడ్చాను నేనైతే. అసలు ఎంత కొత్తగా ఇదిగా ఉంది ఆ డే 2 days వరకు, 1 డే అంతా కూడా అసలు బాగాలేదు, అస్సలు బాగాలేదు నాకైతే. అసలు నేను నాలాగా నేను లేననమాట. ఇంటి దగ్గర ఎంత జాలీగా, ఎంత హాయిగా, ఎంత హ్యాపీగా ఉండేదాన్ని, అసలు ఏంటి అనిపించింది. ఆ నైట్ అంతా కూడా నిద్ర పట్టలేదు. కానీ పిల్లలైతే బాగానే నిద్రపోయారు.
ఆ రోజు పాప కూడా ఏడ్పించలేదు, నాకే మనసు అంతా అదలా ఉంది. ఇంక ఇక్కడైతే నేను శారీ కట్టుకొని అయితే రెడీ అయిపోయాను అనమాట. అప్పటికి 10:30 ఆ టైం అవుతుంది. ఒక పక్క వర్షం వచ్చేలాగా కూడా ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే అసలు హడావుడి, ఇంకా అమ్మ వాళ్ళు వేరే ఊరు పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇంకా మేము వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఊరు వెళ్ళాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఆటో కోసం అయితే ఇంకా అందరం వెయిట్ చేస్తున్నాం. ఇంకా ముందు రోజు నుంచే సర్దడం అయితే స్టార్ట్ చేశాను కదా, ఆ రోజు ఈ రోజు ప్రతిదీ ఇంకా అన్నీ ముందు నుంచే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఐరా కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఐరాకి కూడా నార్మల్గానే గౌన్ లాంటిది ఒకటి వేసాను. అంటే ఎక్కువగా మనం పెద్ద పెద్ద వేసిన అవి గుచ్చుకొని వాళ్ళు వేడ్చి మనల్ని చికాకుగా పెట్టిస్తారు. అది కూడా అమ్మ కూడా నాతో రావట్లేదు కదా, ఇంకా నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కదా అని చెప్పేసి నార్మల్గానే కాటన్ గౌన్ అయితే వేశాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను అనమాట. కానీ ఆటోలో అయితే అస్సలు వేడవలేదు. ఆటో ఎక్కిన దగ్గర నుంచి నిద్రపోతూనే ఉంది ఐరా అయితే. ఒక్కొక్క సైడ్ ఒక్కోలా చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఫస్ట్ డెలివరీలో ఉన్నట్టు సెకండ్ డెలివరీలో ఏమి ఉండదు కదా. ఇంకా నాది సెకండ్ డెలివరీయే కాబట్టి మరీ అంత తీసేసినట్టు కాకుండా అంత పర్ఫెక్ట్గానే అంతా మంచిగానే జరిగినాయి. ఇంకా పాపకైతే ఇంకా నేనైతే అది ఉంది కదా స్కార్ఫ్, అదైతే వేస్తున్నాను అనమాట. ఇంకా అప్పటికే ఆటో కూడా వచ్చేసింది. ఇంకా రిషి అయితే ఆటో ఎక్కిన దగ్గర నుంచి అసలు దిగనే దిగట్లేదు. ఇంకా ఎలా ఉంటుంది, ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ మనమే చూసుకోవాలి కదా, పాప విసిగిస్తుంది పనులు ఇవన్నీ ఉంటాయి అని చెప్పేసి అదొక భయం అయితే ఎవరికైనా ఉంటుంది. ఇక్కడ ఉన్నంత వరకు బాగుంటుంది, ఇంకా తర్వాత అన్నీ మనమే చూసుకోవాలి కదా, అదొకటి మనసులో అయితే ఎప్పుడూ ఉంటుంది అనమాట. కొన్ని ఇంకా తర్వాత ఇక్కడైతే మామయ్య గారు కూడా వచ్చేసారు ఆటో తీసుకొని. ఇంకా ఆ రిషి అయితే ఆటో వచ్చిన దగ్గర నుంచి ఆటో చుట్టూ తిరుగుతూ ఇంకా ఆటోలో ఎక్కి అసలు దిగనే దిగట్లేదు. ముందు కనిపిస్తున్నాయి అన్నీ తీసుకెళ్దాం, అదిగో బాల్ కూడా పెట్టాడు బ్యాగ్లో అయితే, ఏది అసలు వదిలిపెట్టట్లేదు అనమాట. ప్రతిదీ అక్కడ గాను ఉంది కదా, ఆ గాను కూడా తీసుకెళ్దాము, సైకిల్ ఇవన్నీ కావాలని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. అలాగే ఇంకా రిషి ఫోటో ఫ్రేమ్స్ చేయించాను కదా, అవి చూపిస్తున్నారు వాళ్ళ తాతయ్య గారు అయితే. ఇంకా చూపించి అడుగుతుంటే ఇంకా రిషి అయితే చూపిస్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడ వరకు చూసిన వాళ్ళు ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమన్నా చెప్పాలా అంటే ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇంకా ఇవన్నీ కూడా తెలియనివి ఉండే ప్రతి ఒక్కరికి చేయాల్సిందే, ప్రతి ఒక్కరికి ఫేస్ చేసే ఉంటారు ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా. ఇదేం కొత్తది కాదు, అలా అని మనం మర్చిపోయేంత అంటే వదిలేసేంత చిన్నది కాదు. ఇంకా నాన్న అయితే ఇవన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు అనమాట. ఇంకా రిషి ఇదిగోండి ఆటో నుంచి దిగనే దిగట్లేదు. ఇంకా నాదే ఆటో తీసుకురండి, రండి రండి పోదాం రండి అన్నట్టుగా ఉంది వాడి పని. ఇంకా అమ్మ వాళ్ళకు కూడా బాధగానే ఉంటుంది కదా, ఇంకా వెళ్ళిపోతున్నారు ఇన్నాళ్ళు ఉండి అని చెప్పేసి ఇంకా వాళ్ళకి బాధగానే ఉంటుంది, మనకి కూడా అలానే ఉంటుంది. ఇంకా మేమంటే ఇద్దరం ఆడపిల్లలమే కాబట్టి వాళ్ళకి ఇంకా ఎక్కువ ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా మేము వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళు ఒక్కళ్ళే ఉండాలి. ఇంకా ఇక్కడైతే ఇంక ఇంటి దగ్గర వాళ్ళని పిలుస్తాం కదా నార్మల్గా చుట్టూ చుట్టూ ఉన్న వాళ్ళైతే ఇంకా వాళ్ళు ఆకు ఒక్క ఇవ్వడానికి అయితే పిలిచాము. ఇంకా ఆ రోజు తమలపాకులు కానీ అవి అరటిపళ్ళు అవి ఏం తీసుకోలేదన్నమాట. ఇంక ఇప్పుడు మేము ఊరు నుంచి వెళ్తూ తీసుకోవాలి. ఇక్కడ అంటే అత్తవారింటి దగ్గర కూడా ఎవరొకరికి ఇస్తాం కదా ఇంటికి వచ్చిన వాళ్ళకి. ఇంకా అక్కడ ఏం లేకపోతే ఇంకా పిల్లలకి అయితే చలివిడి మాత్రమే ఇస్తున్నాము. ఇంకా అమ్మ ఇస్తుంటే నేనైతే ఇస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత ఆటో అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఇంకా ఐరా అయితే క్యూట్గా చూస్తూ ఉంది. ఇంకా ఐరా నేను కూర్చున్నాము. రిషి అయితే వాళ్ళ తాత దగ్గర ముందు కూర్చున్నారనమాట. ఇంకా సైకిల్ ఇవన్నీ కూడా ఆటోలో పెట్టేశారు కదా, ఇంకా అన్నీ కూడా మాకొక్కరికే ఉంది ప్లేస్ కూడా. ఇంకా ఐరా నేను కూర్చున్నాము. చాలా క్యూట్గా అలా చూస్తూ ఉంది. కాసేపు అలా చూసింది, ఇంకా అంతే నిద్రపోయిందనమాట. చాలాసేపు ఇంకా మేము ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత దాకా నిద్రపోతూనే ఉంది, అసలు ఏం విసిగించలేదు. నిజంగా ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకి ఇంత ఇదిగా ఉంటే ఇద్దరు ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళు ఇంకెంత సఫర్ ఫీల్ అవుతారో నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. చాలా చాలా వాళ్ళని చూస్తే ఇంకా కొద్దిగా రెస్పెక్ట్ పెరుగుతుంది అనమాట. అయినా చూడండి ఎంత క్యూట్గా చూస్తూ ఉందో అసలుకి. చూడు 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 ఇటు ఇటు హాయ్. ఓకే ఫ్రెండ్స్, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.